Hi students, welcome to Universal Vishwa Gurukulam YouTube channel. నా పేరు సాయి చక్రవర్తి. VTG సెట్లో భాగంగా తెలుగులో మనకు ఈరోజు వ్యతిరేక పదాలు, జంట పదాల గురించి చర్చించుకుందాం. ముందుగా ఈరోజు వ్యతిరేక పదాల గురించి తెలుసుకుందాం అన్నట్టు. ఈ వ్యతిరేక పదాలు కానీ జంట పదాలు కానీ ప్రతి క్వశ్చన్ పేపర్లో మనకు ఒకటి లేదా రెండు బిట్లు వస్తాయి. జంట పదాల పైన కూడా ఒక బిట్ వస్తుంది. కాబట్టి ఈజీగా మనం నేర్చుకొని గుర్తుంచుకుందాం. వ్యతిరేక పదాలు చూడండి. మంచి, మంచి అనే పదానికి వ్యతిరేక పదం ఏంది? చెడు. చెడుకేంటి? మంచి అన్నట్టు. మంచి చెడు. చీకటి, చీకటికి వ్యతిరేక పదం ఏంటి? పగలు. పుణ్యం, పుణ్యానికి వ్యతిరేక పదం ఏంటి? పాపం. దగ్గర, దానికి వ్యతిరేక పదం ఏంటి? దూరం. బహుమతి, దానికి వ్యతిరేక పదం ఏంటి? శిక్ష. కొత్త పాత, పాత కొత్త, కొత్త పాత అన్నట్టు. భయం ధైర్యం, భయానికి వ్యతిరేక పదం ఏంటి? ధైర్యం. హింస, హింసకు వ్యతిరేక పదం అహింస. మిత్రుడు, మిత్రుడికి వ్యతిరేక పదం శత్రువు. వివేకి, వివేకి అవివేకి, వివేకి అవివేకి. ఉపకారం, ఉపకారం అనే పదానికి వ్యతిరేక పదం అపకారం. ఎగుమతి, దానికి వ్యతిరేక పదం దిగుమతి. స్నేహం, స్నేహానికి వ్యతిరేక పదం విరోధం. స్నేహితుడు విరోధి అలా వస్తుంది అన్నట్టు. సుమతి, సుమతికి వ్యతిరేక పదం కుమతి. తడి, తడి అనే పదానికి వ్యతిరేక పదం పొడి. అదేవిధంగా లోభి, లోభి అనే పదానికి వ్యతిరేక పదం త్యాగి. పుట్టుట గిట్టుట. పండితులు పామరులు. శిఖరము, దానికి వ్యతిరేక పదం లోయ. అదే సజీవులు, దానికి వ్యతిరేక పదం ఏంది? నిర్జీవులు. ఓకే, ఇవి వ్యతిరేక పదాలు. దీని తర్వాత మనం జంట పదాల గురించి తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం నెక్స్ట్ జంట పదాల గురించి తెలుసుకుందాం. జంట పదాలు అంటే ఏం లేదు, రెండు పదాలు. ఇప్పుడు చిటికి మాటికి అన్నట్టు మనం నార్మల్గా మాట్లాడేటప్పుడు మనం ఒక పదానికి ఇంకో పదాన్ని జోడించి మాట్లాడతాం కదా, వాటిని జంట పదాలు అంటారు. ఇది ప్రతి క్వశ్చన్ పేపర్లో ప్రతి బిట్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, జంట పదాలు ఏమేమి అంటే ఇల్లు వాకిలి. మనం అంటాం ఇల్లు వాకిలి, పాడి పంటలు, ఈడు జోడు, అట్లా ఆ విధంగా వస్తాయి అన్నట్టు జంట పదాలు. ఇప్పుడు ఇస్తాడు ఇల్లు వాకిలి అనేది జంట పదం, పాడి పంట అనేది జంట పదం, పలక బలపం అనేది జంట పదం, ఈడు జోడు, చిందరవందర, తికమక, కలిసిమెలిసి, గడబిడ. ఎందుకు అట్లా గడబిడ చేస్తున్నావు, ఎందుకు తికమక అవుతున్నావు, మీరు అందరు కలిసిమెలిసి ఉండాలి అంటే ఒక పదానికి ఇంకో పదాన్ని జంట చేసి చెప్తాం అన్నట్టు మనం సామాన్యంగా మన వాడుక భాషలో కానీ అలా. అందం చందం, అందం చందం అందం చందం అన్నట్టు. గజిబిజి, ఎందుకు అట్లా గజిబిజి రాస్తున్నావు? కూడుగూడు, వంకర టింకర, అతనేంటి లైన్లో అంటే వంకర టింకర కొడుతుండు, ఆ విధంగా అన్నట్టు. గొడ్డు గోద, ఎగుడు దిగుడు, అభం శుభం, వాడికి అభం తెలియదు శుభం తెలియదు అన్నట్టు. ఆటుపోటు, శుచి శుభ్రం, ఊరు పేరు, అలా ఊరుకు అనేది జంట పదం ఏంటి? పేరు. వేలపాల, అదేవిధంగా నగా నట్ర, ఆకు వకలు, చీటికి మాటికి. ఈ విధంగా మనకు జంట పదాలను తెలుస్తాయి. క్వశ్చన్ పేపర్లు ఎట్లా ఇస్తారంటే ఇల్లు, ఇల్లు అనే పదానికి జంట పదం ఏంటి అంటే అక్కడ వాకిలి ఉంటే వాకిలికి టిక్ చేయాలి. పలక బలపం, ఈడు జోడు, చిందర వందర. ఇప్పుడు చిందర అనేది క్వశ్చన్ ఇస్తాడు, దానికి జంట పదం ఏంటి? వందర. ఈ విధంగా మనం ఈ జంట పదాలన్నిటితో పాటు వీటితో పాటు మీకు ప్రొవైడ్ చేసే మెటీరియల్లో ఇంకా ఎక్కువ జంట పదాలు ఇస్తాం. మీ టెక్స్ట్ బుక్లో ఏవేవైతే జంట పదాలు ఉంటాయో వాటన్నిటిని వివరించి ఇక్కడ వివరించాను. దీని పరంగా క్వశ్చన్స్ ఎలా వస్తాయి, వీటితో పాటు ఇంకేమన్నా జంట పదాలు ఉన్నాయా, అవన్నీ మీకు మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాం. Thank you.